తప్పకుండా మళ్ళీ తాండూరు ప్రజలందరూ అందరితో కలిసి మేము ఉద్యమం చేపడతాం. తాండూరులో గతంలో ఎన్నడూ రాని నిధులు మేము సాధించినాం. 1680 కోట్ల రూపాయలు అభివృద్ధి నిధులను సాధించిన ఘనత మాకు దక్కింది. మీకు చేతనైతే ఇంతకంటే ఎక్కువ నిధులు తీసుకుని రండి, మీ ప్రభుత్వాన్ని ఒప్పించి ఇంతకంటే ఎక్కువ నిధులు సాధించండి, దాన్ని చేసి చూపించండి. మీ పక్కన ఉన్న చెంచాగాళ్ళు ఏదో చెప్తా ఉంటే మరి వాళ్ళ మాటలను విని మీరు ఈ విధంగా ఇబ్బందులు పెట్టొద్దు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మాకు ఫోన్ చేయండి, మేము ఇస్తాం. మీకు వచ్చింది దాన్ని ఎట్లా చేయాలనో మేము తప్పకుండా మేము మీకు సహకరిస్తాం. మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా మేము ఇయ్యనికే తయారున్నాం. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైన విషయం, మరి నిన్న మా దృష్టికి ఒక అంశం వచ్చిండే, చెందిన మన బిఆర్ఎస్ గ్రామ స్థాయి నాయకుడు చెన్నప్ప అనే వ్యక్తి బెల్ట్ షాపు నడుపుతా ఉన్నాడు. మళ్ళీ అదే గ్రామంలో ఇంకెంతో మంది బెల్ట్ షాపులు నడుపుతా ఉన్నారు. ఈ ఒక్క బెల్ట్ షాప్ బంద్ చేయాలి ఎట్లా, మిగతా బెల్ట్ షాపులు ఎట్లా నడుస్తాయి? మీరు సమానంగా ప్రతి ఒక్కరిని చూడాలి. మీరు దయచేసి ఈ రాజకీయ విభేదాలు చేయకండి. బంద్ చేస్తే మొత్తం బంద్ చేయండి, లేదు ఒక్కరే బంద్ చేయాలి, ఒక్కరినే మేము ఇబ్బంది పెడతాం అని చెప్తే అది ఆ విషయాల్లో ఊరుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంటే మీ బెల్ట్ షాప్ అనేది ఒక ఎన్నో అక్రమాలు కేవలం నెల రోజుల్లోనే అసలు తాండూరులో ఎన్నడూ జరగని అన్ని ఇప్పుడు తాండూరులో జరుగుతున్నాయని చెప్పి మా దృష్టికి వస్తా ఉన్నాయి. పేర్లతో సహా ఎక్కడెక్కడ ఏంటంటే అన్ని చెప్పగలుగుతా, కాకపోతే అవన్నీ మంచిది కాదు. నేను మీతో మంచిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు ఆలోచన లేకపోయినా మీ పక్కనున్న కొంతమంది దుండగులు, తాండూరులో ఉన్న దుండగులు మిమ్మల్ని ఆ విధంగా మభ్యపడుతా ఉన్నారు. దయచేసి దాన్ని ఎంకరేజ్ చేయకండి అని చెప్పి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా పోలీస్ వాళ్ళని కూడా, పోలీస్ వాళ్ళ అరాచకాలు కూడా ఎక్కువైతున్నాయని చెప్పి మరి మా దృష్టికి వచ్చింది. నేను పోలీస్ వ్యవస్థతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నూతనంగా ఇక్కడ ఇద్దరు ఇన్స్పెక్టర్లు వచ్చినారు, చాలా సంతోషం. తాండూరు ప్రజలకు సేవ చేసే భాగ్యం మీకు కలిగింది. తాండూరు ప్రజలందరి తరఫున నేను కూడా మిమ్మల్ని ఇక్కడికి తాండూరులోకి స్వాగతిస్తా ఉన్నా. కానీ ఎన్నడూ మేము ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎవరిని కూడా ఎప్పుడు కూడా సతాయించిన దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా మీరు దయచేసి ఈ రాజకీయ కక్షలకు మీరు ఒత్తాసు పలకొద్దు అని చెప్పి నేను మీతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అదేవిధంగా మీరందరూ కూడా మీ ఇప్పుడు నూతనంగా వచ్చిన పోలీస్ అధికారులకు అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తులు, మీరు లా అండ్ ఆర్డర్ ని కాపాడాల్సిన వ్యక్తులు కాబట్టి, అండ్ మీరు ఎక్కడ కూడా ఒకరికి పార్షాలిటీ అనేది చూపరాదు. మీరు అందరినీ సమానులుగా చూడాల్సిన అవసరం ఉంది. అది ఏ విషయమైనా ఉండనియండి. నేను మీతో తాండూరు మా పార్టీ కార్యకర్తల తరఫున, ప్రజాప్రతినిధుల తరఫున, ప్రజల తరఫున కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. కాబట్టి మీరు సక్రమంగా మీరు మీ విధులు నిర్వహించాలని చెప్పి నేను మీతో విజ్ఞప్తి చేస్తూ.